కానీ మనం ఈ విధంగానే ఉంటాము అని మనకి మనం ప్రూవ్ చేయగలిగితే ఖచ్చితంగా ఈ ఉమ్మడి గోదావరి జిల్లాలో మనదే పై చేయి అవుతుంది. అలాగే ఇందాక మన డాక్టర్ గారు చెప్పినట్టు మీ యుగోయిస్టిక్స్కి మా భవిష్యత్తు నాశనం చేయొద్దన్నారు. నిజంగా ఆయనకి నేను ఆ విషయాన్ని నేను ఏకీపిస్తున్నాను. ఎందుకు అంటే పిల్లలు చాలామంది ఉన్నారు, మీ ఈగోయిస్టిక్స్ వాళ్ళ భవిష్యత్తు నిజంగానే పాడు చేయండి. రాజకీయం వేరు, కులం వేరు. కులంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఏ వ్యక్తి ఏ వేరే పార్టీలో ఉన్నా కానీ దాన్ని సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. దీనికి ఎగ్జాంపుల్ ఇతర కులాలను చూడండి, వాళ్ళు ఎన్ని గొడవలు పడినా కానీ నేను మామూలు జనరల్గా ఇప్పుడు అంటే ఈ విషయం కాకుండా ఒక విషయం చెప్తానండి. నేను 12 years అయిపోయిన సర్వీస్లోకి వచ్చి, అంటే తక్కువ వయసులో రావడం వల్ల మీకు ఇలా కనబడుతున్నాను, కానీ నేను చాలా చిన్న వయసులో ఉద్యోగానికి వచ్చేసా. ఈ నా అనుభవంలో చూశాను, ఒక వేరే క్యాస్ట్ అప్పర్ క్యాస్ట్లో గొడవ జరిగింది అనుకోండి, భార్యాభర్తల గొడవ, అతను జస్ట్ ఫోన్ ద్వారా చేస్తాడు. అంటే పక్కోడు కూడా తెలియదు, భార్యాభర్తలు కొట్టు, భార్య భర్తను కొట్టుండొచ్చు, భర్త భార్యను కొట్టుండొచ్చు. అక్కడితో అతను ఫోన్ చేస్తాడు, చూడండి సార్ అంటాడు, ఈలోగానే కామ్ అవుతుంది. లేదా మరొక అదర్ క్యాస్ట్లో ఏదన్నా భార్యాభర్తల గొడవ, ఏదైనా అన్నదమ్ముల గొడవ అయిందనుకోండి, అతను మందాక రాడు, పైనుంచి చెప్పుకుని మీరు వెళ్ళి చూడండి అంటారు. అదే మన దగ్గరికి వచ్చింది అనుకోండి, మన ఇంట్లో గొడవ ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు మీద తెలియాలి, రోడ్డు మీద నుంచి వేరే వాళ్ళకి తెలియాలి. అంటే వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్న విషయం, భార్య భర్తలు కొట్టుకుంటున్న విషయం మొత్తం ఊరంతా తెలియాలి. ఇది మానుకోండి, గోప్యత పాటించండి. ఒక మాట అన్నారు, ఈడిగా అనే మాట నుంచి వచ్చింది. ఈ బేస్ చేసుకుని మనం కూడా ఈ కండువా వేసుకుని లోన ఎన్నన్నా జరగనివ్వండి, మనం ఎన్నన్నా పడినామండి, బయటకు వచ్చిన తర్వాత అఫీషియల్గా ఉంటే గౌరవం దాని అంతటి అదే దక్కుతుంది.